आओ मेरे अल्ताफ भाई, आओ इधर।
ఏదైతే nellore రూరల్ నియోజకవర్గంలో నలభై కోట్ల రూపాయలతో మూడు వందల మూడు పనులు అభివృద్ధి పనులకి మనం గత నెలలో స్థానిక ప్రజలు ఎక్కడికక్కడ ఆయా డివిజన్ల ప్రజల చేత స్థానిక నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ జనసేన నాయకుల సమక్షంలో స్థానిక ప్రజల చేత శంకుస్థాపనలు చేసుకున్నాము.
ఆ శంకుస్థాపనలు చేసుకున్న రోజే చెప్పడం జరిగింది, ఈ వర్కులన్నీ కూడా రెండు నెలల్లో పూర్తి చేసి మే ఇరవై నాటికి ప్రారంభోత్సవాలు చేస్తామని ఏదైతే శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం nellore రూరల్ నియోజకవర్గంలో ప్రజలని భాగస్వాములు చేస్తూ స్థానిక కూటమి నాయకులు సమక్షంలో ప్రజలను కూడా ఈ వర్క్ చేసే విధానంలో భాగస్వాములు చేస్తూ అధికారుల పర్యవేక్షణలో నిరంతరం కూడా పనులు జరుగుతూ ఉన్నాయి. ఆ పనులు జరుగుతున్న వేళ ఎక్కడికక్కడ డివిజన్లో ఈ పనుల మీద అటు ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారు కానీ, ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి నేను కానీ, మిగతా అందరి నాయకులతో కలిసి ఎప్పటికప్పుడు ప్రతిరోజు కూడా ఆ పనులు జరుగుతున్న ప్రదేశాలకు వెళ్ళి అక్కడ స్థానిక ప్రజలతో మాట్లాడుతూ ఆ పనులన్నీ కూడా ఏదైతే ఒక సమయం పెట్టుకున్నామో ఆ సమయంలో పూర్తి చేయాలా అనే లక్ష్యంతో ప్రతిరోజు కూడా ఆ పనులు పర్యవేక్షిస్తున్నాం. దానిలో భాగంగానే ఈరోజు ముప్పై నాలుగు ముప్పై ఐదు డివిజన్లో ఈ పనులు పర్యవేక్షణ కార్యక్రమాన్ని చూసాం. మీరందరూ కూడా చూశారు. ఇప్పటికే చాలా వర్కులు పూర్తయినాయి, కొన్ని వర్కులు క్యూరింగ్ పీరియడ్లో ఉన్నాయి. ఇంకా చేయాల్సినవి మొదలుపెట్టిన ఒక ముప్పై ఐదు ముప్పై నాలుగు వర్కులు దాకా ఉన్నాయి. అవి కూడా ఇంకొక నాలుగైదు రోజుల్లో ఆ పనులు కూడా మొదలుపెట్టి ఆ పనులన్నీ కూడా ఏప్రిల్ ముప్పయో తారీఖు పనులన్నీ పూర్తి చేసి పూర్తి చేసిన తర్వాత పూర్తి చేసిన రోజు నుంచి ఆ బ్యాలెన్స్ పనులకి యాజ్ పర్ టెక్నికల్గా ఫోర్టీన్ డేస్ క్యూరింగ్ ఉండాలి కాబట్టి పద్నాలుగు రోజులు క్యూరింగ్ పీరియడ్ అయిన తర్వాత బహుశా మే సెకండ్ వీక్ ఏదో ఒక డేట్ ఎమ్మెల్యే గారు అనౌన్స్ చేస్తారు. ఆ రోజు ఒక్కరోజే మూడు వందల మూడు పనులకి nellore రూరల్ నియోజకవర్గంలో ఒకే టైంలో కార్యకర్తల చేతులు, అదేవిధంగా స్థానికంగా ఉన్న పెద్దల చేతుల మీదుగా అవన్నీ కూడా ప్రారంభోత్సవం చేసుకోవడం జరుగుతుందని మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. చాలా సంతోషం, ఎందుకంటే ఎప్పుడూ లేని విధంగా ఆ పనులన్నీ కూడా ప్రజలు కూడా నిరంతరం పర్యవేక్షిస్తూ వారు కూడా వారి సలహాలు సూచనలు ఇస్తున్నారు. దానికి అనుగుణంగా అనుగుణంగానే అటు అధికారులు కానీ, మా పార్టీ నాయకులు కానీ, కూటమి నాయకులు కానీ, ఎమ్మెల్యే గారు ఆ సలహాలు సూచనలు తీసుకొని పనులన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇంకా కూడా చేయాల్సి ఉన్నాయి. ఇవి పూర్తి అయిన తర్వాత మిగతా సెకండ్ ఫేజ్లో ఒక మూడు నాలుగు నెలల తర్వాత అవి కూడా తీసుకుంటాం. ఇంత పెద్ద ఎత్తున nellore రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులకు సహకరిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, యువనేత నారా లోకేష్ గారికి, స్థానిక మంత్రివర్యులు నారాయణ గారికి, ఇతర అధికారులందరికీ, అదేవిధంగా నిరంతరం ఆ పనులు జరుగుతున్న వేళ అటు అధికారులు, పార్టీ నాయకులు, ప్రజలు పర్యవేక్షిస్తున్నారు కాబట్టి వారందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
భారతదేశంలోనే ప్రథమ స్థానంలో ఉండే మణిపాల్ యూనివర్సిటీ నందు ఎండి డెర్మటాలజీ చేసి గోల్డ్ మెడల్ అందుకున్న డాక్టర్ ఏఎస్ఏ నివాళిక గారు వేదా హాస్పిటల్ నందు ఎక్కడా తగ్గని చర్మ సమస్యలకు, గోళ్ల సమస్యలకు, జుట్టు సమస్యలకు మెరుగైన వైద్యం అందిస్తున్నారు. మా వద్ద అన్ని రకాల అడ్వాన్స్డ్ స్కిన్ ట్రీట్మెంట్స్ అందుబాటులో కలవు. సోరియాసిస్ బొల్లికి ఫోటోథెరపీ, చర్మ సౌందర్యానికి గ్లోకి హైడ్రాఫేషియల్, మచ్చలు మంగుకి latest pico laser micro dermabrasion, tattoo removal, bridal skin care plus glow up, anti pimple treatment, అవాంఛిత రోమాలు తొలగించడానికి latest triple wave length diode laser, hair fall కి జిఎఫ్సి మరియు పిఆర్పి ఇంజెక్షన్స్, వాట్స్ ఆ నెలకి క్రయోథెరపీ కలదు. స్కార్స్ రిమూవల్ కి ఫ్రాక్షనల్ సిఓ టూ లేజర్ మరియు మైక్రో నీడిలింగ్, పులిపిర్లకు రేడియో ఫ్రీక్వెన్సీ కలదు. సంప్రదించండి డాక్టర్ నివాళిక, వేద హాస్పిటల్, సాయిబాబా గుడి దగ్గర, పొగతోట, nellore.